G T V news కి స్వాగతం. కళింగ కోమట్లంటే బొబ్బిలి రాజు కుటుంబానికి ఎల్లప్పుడూ వెన్నుదన్నుగా నిలిచేవారని, రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా మా కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకుని వారిలో మొదట ఉండేది కళింగ కోమట్లని అన్నారు. ఆదివారం బొబ్బిలిలో కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన, రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు పాల్గొన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశ వేదికలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, నా కుటుంబానికి సమస్య వస్తే ఏ విధంగా స్పందిస్తానో కళింగ వైశ్యులకు సమస్య వస్తే అదే విధంగా స్పందించి వారి సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు మాకు అత్యంత ఆప్తులని, మిత్రులని, రాజకీయ కురువృద్ధులని, ఆయన కళింగ కోమటి జాతిని అభివృద్ధి పదంలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారని, ఆయన సలహాలు సూచనలు మేము నిరంతరం పాటిస్తూ కళింగ వైశ్యుల సమస్యలు ఆయన మాకు నిరంతరం తెలియజేస్తున్నారని అన్నారు. కళింగ వైశ్యులకు గోవిందరాజులు పోరాటంతోనే బీసీ వచ్చిందని, గోవిందరాజులు కళింగ కోమటి కులంలో పుట్టడం మీ అందరి అదృష్టమని అన్నారు. కళింగ వైశ్యుల చిరకాల కోరిక ఓబీసీ అని నేను పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మరియు జిల్లాలో ఉండే శాసనసభ్యులతో కలిసి ఓబీసీ సాధించే వరకు కృషి చేస్తానని అన్నారు. బొబ్బిలిలో కళింగ వైశ్యులకు ఏ సమస్య వచ్చినా సంఘం అధ్యక్షులు గెంబలి శ్రీనివాసరావుని, రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ సుంకరి సాయి రమేష్ని, బొబ్బిలి నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు నారాయణ శెట్టి శ్రీనివాస గుప్తకు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, శ్రీకాకుళం జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బోయిన రమేష్, శ్రీకాకుళం జిల్లా కళింగ కోమటి సంఘం అధ్యక్షులు సానా షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి జామి వెంకట్రావు, కోశాధికారి కోరాడ రమేష్, నరసన్నపేట కళింగ కోమటి సంఘం అధ్యక్షులు ఓన్నా పెదబాబు, కొత్తమ్మ తల్లి ఆలయ చైర్మన్ కోరాడ గోవిందరావు, శ్రీకాకుళం జిల్లా సంఘం మాజీ అధ్యక్షులు తంగుడు జోగారావు, కోటబొమ్మాలి వైశ్య సంఘం అధ్యక్షులు కోరాడ ప్రతాప్, కోశాధికారి సకల భక్తుల గణపతి, ఉపాధ్యక్షులు లాడి చిన్నబాబు, లోక్సత్తా పార్టీ నాయకులు సకల భక్తుల రాజా రమేష్ తో పాటు ఉత్తరాంధ్ర కళింగ కోమటి పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన విశిష్ట అతిథులకి, ఈనాటి అతి పవిత్రమైన కార్తీక మాసంలో వన సమారాధనకు విచ్చేసినటువంటి తోటి సోదర సోదరీమణులకి, పెద్దలకి, పిన్నలకి, పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కళింగ వైశ్యులంటే బొబ్బిలి రాజు కుటుంబానికి ఎప్పుడు కూడా వెన్నదన్నులుగా నిలిచినటువంటి ప్రజలు. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా ఆ రాజు కుటుంబాన్ని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని ముందుకు నడిపించినటువంటి ప్రజలు మీరందరూ కూడాను. మీ పట్ల మా బాధ్యత, మా యొక్క కార్యదక్షత మీ పట్ల ఎల్లప్పుడూ కూడా శ్రద్ధతో కూడుకున్నటువంటిదని మీకు అందరికీ కూడా సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏ రోజు కూడా ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క సంబంధం మీ మధ్యన మా మధ్యన కాదు. ఎప్పుడు కూడా అందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా మీ ఇంటికి వచ్చినప్పుడు అవనివ్వండి, మీ ఇంటి ముందుకు వచ్చినప్పుడు అవనివ్వండి, మీరు కోటలోకి వచ్చినప్పుడు అవనివ్వండి, ఒక అన్యోన్యత, ఒక ప్రేమ, ఒక అనురాగం. అంటే ఎవరో దగ్గర బంధువులు, దగ్గర చుట్టాలు, దగ్గర స్నేహితులు ఎప్పుడైనా చాలా రోజుల తర్వాత కలుసుకున్నా ఒక అన్యోన్యమైనటువంటి స్నేహితులు మనం కలుసుకుంటే ఏ విధమైనటువంటి అనుభూతి కలుగుతుందో అదే అనుభూతి మీరు మేము కలిసినప్పుడు కలుగుతుంది నాకు. తప్పకుండా జీవితాంతం ఆ అనుభూతి రాజకీయాల శాస్త్రం కాదు, పదవుల శాస్త్రం కాదు, ఆ అవినాభావ సంబంధం అనేది బొబ్బిలి రాజు కుటుంబానికి మీకు మాకు ఎప్పుడు ఎల్లప్పుడు కూడా ఉండాలని ఆ వాసవి మాతని, అదేవిధంగా మన బొబ్బిలి వేణుగోపాల స్వామి వేణుగోపాలుడిని నేను ప్రార్థించుకుంటూ కోరుకుంటూ, తప్పకుండా మరి పెద్దలు గోవిందరాజులు గారు అవనివ్వండి, లేకపోతే మన పట్టణ వైశ్య సంఘం వారు అవనివ్వండి, అధ్యక్షుల వారు అవనివ్వండి, ఇతర సభ్యులు అవనివ్వండి, ఎల్లప్పుడు కూడాను ఏ సమస్య ఉన్నా ప్రజలకి మీకు అవసరమైనటువంటి ఏదున్నా వెంటనే నా దృష్టికి తీసుకొస్తుంటారు. మరి రాష్ట్ర అధ్యక్షులు గోవిందరాజులు గారు మా ఆప్తులు, మా మిత్రులు, మిత్రులు అనలేం పెద్దలు, మాకు ఆప్తులు పెద్దలు, గురువృద్ధులు. వారి యొక్క సలహాలు సూచనల మేరకు ఎల్లప్పుడూ కూడా మరి తప్పకుండా మీ ప్రజలకి, మీ కుటుంబాలకి ఎల్ల అండదండలుగా ఉంటామని, ఏ సమస్య వచ్చినా తప్పకుండా ఒక నాకు సొంత కుటుంబంలో వచ్చినట్టు వస్తే నేను ఏ విధంగా స్పందిస్తానో మీకు వచ్చిన అదే విధంగా స్పందిస్తానని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఓబీసీకి సంబంధించి ఏదైతే ప్రయత్నం జరుగుతుందో తప్పకుండా మీ అందరితోనే మేము మేమందరం ప్రజాప్రతినిధులు అవనివ్వండి, మా ఎంపీ గారు అవనివ్వండి, ఎమ్మెల్యేలు అవనివ్వండి, ప్రభుత్వం అవనివ్వండి, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ జాబితాలో కళింగ వైశ్యులు ఉండే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని మీకు అందరికీ కూడా ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, మరి నేను ఇంగ్లాపల్లి వెళ్ళాలి ఇక్కడి నుంచి, అంటే పార్వతీపురం కన్నా దూరం.
మరి నన్ను వదిలేండి ఇవాళ, ఎందుకులంటే ఎప్పుడు మనం కలుసుకునేది అంటే మీ అధ్యక్షుల వారు ఎట్టి పరిస్థితి నాతో గొడవాడారు, తగువాడారు వచ్చే వరకు. మరి ఆయనతో మరి గొడవాడారు, ఎందుకంటే నాకు మంచి ఆప్తుడు కాబట్టి తనతో గొడవ పెట్టుకునే పరిస్థితి నేను తెచ్చుకోను కాబట్టి మరి ఇవాళ రావడం జరిగింది. తప్పకుండా తన సేవలను మీరు వినియోగించుకోండి. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కావనివ్వండి, కళింగ వైశ్య సంఘ అధ్యక్షుడు కావనివ్వండి, మంచి హృదయం ఉన్న వ్యక్తి, తన సేవలు మీరు వినియోగించుకోండి. అదేవిధంగా ఇవాళ మరి కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ గా మరి మరొకడు శంకర్ సాయి రమేష్ గారిని ఈ మా ప్రభుత్వం ముఖ్యమంత్రి వారు నిర్మించడం జరిగింది. వారి సేవలు కూడా నియమించుకోండి. బొబ్బిలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మరి నారాయణశెట్టి శ్రీనివాస్ గుప్తా గారు, మీ పేరు మున్నా అంటే ఎవరు తెలుసు, మున్నాని కూడా నియమించడం జరిగింది. ఏ సమస్యలున్నా వీళ్ళ ముగ్గురు ద్వారా మీరందరూ కూడా చేసుకుని ఇతర కార్యవర్గం అందరూ కార్యవర్గం అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని మీరు వినియోగించుకొని నా వరకు మీరు ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తేవాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరాంధ్ర నుంచి ఇతర పట్టణాల నుంచి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మా ఊరు వచ్చినందుకు, మరి మా ప్రజల దగ్గరికి వచ్చినందుకు, మా వారి దగ్గరికి వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుని అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.